సినీ నటుడు శివాజీ చేసిన సామాన్లు వ్యాఖ్యలతో ఆయన వివాదాస్పదమైతే అనసూయ పాపులర్ అయింది. ఆ ఇష్యూ నుంచి ఎంత అటెన్షన్ రాబట్టాలో అంత రాబట్టుకుంది. ఇప్పటికీ సమయం సందర్భం దొరికినప్పుడల్లా ఆ టాపిక్ను ఎత్తడానికి ఆమె సిద్ధం. మరి ఇలాంటి టైంలో ఊహించని విధంగా క్షమాపణలు చెప్పింది అనసూయ. గతంలో తను చేసిన వ్యాఖ్యలకు చింతిస్తూ నటి రాశికి ఆమె భేషరతుగా క్షమాపణలు చెప్పింది. జబర్దస్త్ కార్యక్రమం చేసినప్పుడు కొన్నేళ్ల కిందట అనసూయతో రాశి ఫలాలు పేరిట డబుల్ మీనింగ్ కామెడీ చేయించారు నిర్వాహకులు. మరి శివాజీని అనసూయ విమర్శించినప్పుడు ఆమె చేసిన రాశి ఫలాలు స్కిట్ను కొంతమంది వైరల్ చేశారు. ఇప్పుడు అది కాస్త అటు ఇటు తిరిగి రాశి వద్దకు చేరింది. మరి దీనిపై ఆమె కూసింత ఆగ్రహం వ్యక్తం చేయటంతో అనసూయ దిగొచ్చింది. 3 ఏళ్ల కిందట తను చేసినటువంటి పనికి తాజాగా క్షమాపణ చెప్పడం జరిగింది. తనకు తెలుగు సరిగ్గా రాకపోవడంతో అప్పట్లో తనతో డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పించారని నిలదీసి అడిగేంత శక్తి కూడా తనకు అప్పట్లో లేదని తెలిపింది అనసూయ. వెనక్కు వెళ్ళి ఆ తప్పును సరిదిద్దలేనని, తనను క్షమించాలని కోరుకుంది. మరి ఈరోజు మహిళల భద్రత గురించి గట్టిగా మాట్లాడుతున్న తనకు వ్యతిరేకంగా కొంతమంది అప్పటి తన వీడియోను తీసి వ్యతిరేక ప్రచారం చేశారని, తనను అవమానించడానికి చేస్తున్న ఈ పనులు రాశిని ఇబ్బంది పెట్టాయని అన్నారు అనసూయ. నమస్తే.